ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ. ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ తెలంగాణ సేవాదళ అధ్యక్షులు మిద్దెల జితేందర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఖమ్మం జిల్లాలో సంజీవరెడ్డి భవన్లో భారీ ఎత్తున పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. సేవాదళ సభ్యులందరూ కూడా ఇక్కడ భారీ ఎత్తున పాల్గొన్నారు. అలాగే ఇవాళ ముఖ్య అతిథిగా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారు కూడా హాజరవ్వటం మాకు సంతోషంగా ఉంది. అలాగే రాష్ట్ర అధ్యక్షులు జితేందర్ గారు ఈరోజు మాకు ఎనలేని సేవ చేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం 33 జిల్లాల్లో కూడా అధ్యక్షులని నియమించి వాళ్ళకి ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేసుకుంటా సేవాదల్ని చాలా భారీ ఎత్తున డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో సేవాదళ్ అంటే చాలా మందికి తెలియదు. ఈరోజు తెలంగాణ మొత్తంలో కూడా సేవాదళ్ అంటే ఏంటో చూపెట్టడం జరిగింది. గత కొన్ని నెలల ముందు కూడా భారీ ఎత్తున గాంధీ భవన్లో ఒక పెద్ద సేవాదళ్ 100 ఇయర్స్ ప్రోగ్రాం చేశారు. దాంట్లో 33 జిల్లాల నుంచి అధ్యక్షులు, అక్కడ ఉన్న సభ్యులందరూ కూడా భారీ ఎత్తున చేరుకొని గాంధీ భవన్లో ముఖ్య అతిథులుగా అక్కడ మధు యాష్కి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, దీపాదాస్ మున్షి గారు మరియు హనుమంతరావు గారు, ఇలా పెద్ద పెద్ద హేమాహేమీలు కూడా ఆడ వచ్చి వాళ్ళు కూడా అక్కడ మా సేవాదల్ని బాగా పొగడటం జరిగింది. ఇలాంటి ఇంతమందిని ఒక్కడ గ్యాదర్ చేయటం చాలా సంవత్సరాల తర్వాత చూస్తూ ఉన్నానని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. కాబట్టి సేవాదళ్ అనేది ఒక కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక్క లాంటిది. దీంట్లో ఒక ఆర్గనైజేషన్, ఇది 4 ఆర్గనైజేషన్స్ ఉంటాయి. ఒకటి సేవాదళ్, తర్వాత యూత్ కాంగ్రెస్, తర్వాత మహిళా కాంగ్రెస్, తర్వాత వచ్చేసి మనకు ఎన్ఎస్యుఐ. విన్స్ అనేవి వందలు ఉంటాయి, SC, ST, BC, minority wings. ఈ 4 ఆర్గనైజేషన్లు కూడా ఫ్రంట్ ఉండేది సేవాదళ్. సేవాదల్ని తప్పకుండా వచ్చే రోజుల్లో కూడా బలోపేతం చేస్తాం ఖమ్మం జిల్లా మొత్తంలో. ఇంకోటి, మనం వచ్చే 6 గ్యారంటీల్లో కూడా తప్పకుండా కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే 6 గ్యారంటీలు కూడా ప్రతి గడపకు పోయి మేము వాళ్ళకి చేరేటట్టుగా కష్టపడి సేవాదళ్ ముందుండి పనిచేస్తుందని తెలియజేస్తూ మరొకసారి మా రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇట్లు ఖమ్మం జిల్లా సేవాదళ అధ్యక్షుడు సయ్యద్ గౌస్. ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ. ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ తెలంగాణ సేవాదళ అధ్యక్షులు మిద్దెల జితేందర్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఖమ్మం జిల్లాలో సంజీవరెడ్డి భవన్లో భారీ ఎత్తున పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. సేవాదళ సభ్యులందరూ కూడా ఇక్కడ భారీ ఎత్తున పాల్గొన్నారు. అలాగే ఇవాళ ముఖ్య అతిథిగా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారు కూడా హాజరవ్వటం మాకు సంతోషంగా ఉంది.
అలాగే రాష్ట్ర అధ్యక్షులు జితేందర్ గారు ఈరోజు మాకు ఎనలేని సేవ చేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం 33 జిల్లాల్లో కూడా అధ్యక్షులని నియమించి వాళ్ళకి ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేసుకుంటా సేవాదల్ని చాలా భారీ ఎత్తున డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో సేవాదళ్ అంటే చాలా మందికి తెలియదు. ఈరోజు తెలంగాణ మొత్తంలో కూడా సేవాదళ్ అంటే ఏంటో చూపెట్టడం జరిగింది. గత కొన్ని నెలల ముందు కూడా భారీ ఎత్తున.